పశ్చిమ బెంగాల్ పోలీసులు అరెస్ట్ చేసిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ శర్మిష్ఠా పనోలికి కోల్కతా హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. 10,000 రూపాయల పూచీకత్తు సమర్పించాలని ఈ సందర్భంగా కోర్టు ఆదేశించింది. లా విద్యార్థిని అయిన 22 ఏళ్ల శర్మిష్ఠని కోల్కతా పోలీసులు ఇటీవల గుర్గాంలో అరెస్ట్ చేశారు. బాలీవుడ్ నటులపై మత సంబంధమైన వ్యాఖ్యలు చేశారంటూ పూణేకి చెందిన శర్మిష్ఠా పనోల్ని బెంగాల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఆపరేషన్ సింధూర్పై బాలీవుడ్ నటులు ఎందుకు మౌనంగా ఉన్నారంటూ శర్మిష్ఠ ఒక మతాన్ని ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నెట్టింట ఆమె వ్యాఖ్యలు వైరల్ కావడంతో అప్పటికే శర్మిష్ఠ క్షమాపణ చెప్పి డిలీట్ చేసింది. కానీ అప్పటికే ఎఫ్ఐఆర్ బుక్ అవడంతో కోల్కతా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే శర్మిష్ఠ అరెస్టుపై బీజేపీ, దాని మిత్రపక్షాలు తీవ్రంగా ఖండించాయి. శర్మిష్ఠను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశాయి. గుర్గ్రామ్లో పనోలిని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు ఆమెను కోల్కతాకు తరలించారు. అక్కడ స్థానిక కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం రిమాండ్ విధించింది. ఆ తర్వాత ఆమెను జైలుకు తరలించారు. అయితే తనకు బెయిల్ ఇవ్వాలంటూ శర్మిష్ఠ పనోలి న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. విచారణ సందర్భంగా వాక్ స్వాతంత్ర్యం ఉంది, కానీ దాంతో ఎవరినీ బాధపడేలా చేయొద్దని న్యాయమూర్తి పార్థసారథి వ్యాఖ్యానించారు. కులాలు, మతాలకు సంబంధించి కామెంట్స్ చేసే ముందు జాగ్రత్తగా ఉండాలంటూ వార్నింగ్ ఇచ్చారు జస్టిస్ పార్థసారథి. చివరకు ఆమెకు బెయిలిచ్చేందుకు నిరాకరించారు. ఇక ఆమె కోల్కతా హైకోర్టు న్యాయమూర్తి పార్థసారథిని చంపేస్తామంటూ బెదిరింపులు చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. మరోవైపు కొందరు న్యాయమూర్తి పార్థసారథిపై అవినీతి ఆరోపణలు చేయగా, ఇంకొందరు న్యాయమూర్తికి అధికార తృణమూల్ కాంగ్రెస్ పార్టీతో సంబంధాలు ఉన్నాయంటూ ఆరోపించారు. శర్మిష్ఠకు సంబంధించిన ఈ కేసు దేశవ్యాప్తంగా రాజకీయంగా సంచలనం రేపింది. చివరకు కోల్కతా కోర్టు తాజాగా మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దాంతో పనోలికి ఊరట లభించినట్లు అయింది.